ముహూర్త శుభ ముహూర్తో అస్తు ఓం జితంతే పుండరీకాక్ష నమస్తే విశ్వభావన
ప్రతిష్ఠితమస్తు. నమస్తే సురుషికేశ మహాపురుష
వాసుదేవ జగజ్జోనే సర్వలోకైక
పూజీకర్తుం దదాతునా
ఉత్సవార్థం ప్రభాం చైవ కారయిష్యామి వై హరే.
అనుజ్ఞాం దేహి మే దేవా శరణాగతవత్సల.
ఓం నమః సదసే
నమః సరస్వతయే నమః సఖీనాం పురోగానాం చక్షుషే నమో ధినే నమః పృథివ్యైః సప్రదసభాం మే గోపాయ ఏతదభ్యాసవాసదః తానింద్రియావరః కురు సర్వమాయురుపాసదః సర్వేభ్య శ్రీ వైష్ణవేభ్యో మహాభాగవత
భక్తజనేభ్యో నమః.
ఇది నమస్కారం కుర్యాత్.
అందరూ కూడా చక్కగా రెండు చేతులు జోడించి స్వామి అమ్మవార్లను చూసి నమస్కారం చేసుకోండి అమ్మా. అందరూ కూడా కూర్చోండి, అలాగే వరుసగా కూర్చోండి అందరూ కూడా. అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాలి దయచేసి. నాన్న పిల్లలు వెనకాల ఏయ్, అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాలి. అందరూ కూడా చెప్పండి అమ్మ, సియావర రామచంద్ర భగవానుకి జై అని చెప్పాలి. అందరూ కూడా చెప్పాలి, గట్టిగా చెప్పాలి. సియావర రామచంద్ర భగవానుకి అంత గట్టిగా చెప్పాలమ్మ. సియావర రామచంద్ర భగవానుకి, లక్ష్మీరమణ గోవింద. గట్టిగా చెప్పాలమ్మా, గోవింద గోవింద. మీరు చెప్తే ఎలా ఉండాలయ్యా అంటేను ఈ టాప్ ఎగిరిపోవాలి అక్కడి నుంచి. అంటే ఏమ్మా ఈ టాప్ ఉంది కదా ఇక్కడ మండపం అటు నుంచి ఎగిరి ఎగిరిపోవాలి నాకు అట్లా చెప్పాలి. సియావర రామచంద్ర భగవానుకి, లక్ష్మీరమణ గోవింద, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ రోజు కళ్యాణ మహోత్సవంలో భాగంగా మనం ఏం నిర్వహించుకుంటున్నాము? ఎవరికి నిర్వహించుకుంటున్నాము? మనం ఏం చేసుకుంటున్నాము ఈరోజు? ఎవరి కళ్యాణము? సీతారాముల కళ్యాణం చేసుకుంటున్నాము. శ్రీమన్నారాయణ అందరూ చెప్పాలమ్మా, జై శ్రీమన్నారాయణ, లక్ష్మీరమణ గోవింద. ఈ రోజున విశేషం ఏమిటమ్మా మన గ్రామంలో? ఏమిటమ్మా? ఎవరికి తెలియదు అనుకుంటా, వీళ్ళు మాత్రమే చెప్తున్నారు. గట్టిగా చెప్పాలా, మీరు ఎవరి కళ్యాణము?
రామచంద్రుల వారి కళ్యాణము. ఏమిటమ్మా, నిజమేనా? మరి ఆ యొక్క కళ్యాణ మహోత్సవానికి అందరం సర్వం సిద్ధంగా ఉన్నాం మనమందరం కూడాను. మరి కళ్యాణాన్ని ఎలా నిర్వహించుకోవాలమ్మా మనమందరం కూడాను? ఎలా నిర్వహించుకోవాలమ్మా? నిశ్శబ్దంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోవాలి. ఏమిటి? నిశ్శబ్దంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోవాలి. అందరూ కూడా నిశ్శబ్దం అంటున్నారు, మీరు అరుస్తున్నారు. ఏమిటమ్మా? ఎలా నిర్వహించుకోవాలి అంటేను భక్తి శ్రద్ధలతో నిశ్శబ్దంగా చాలా ఏకాగ్రతతో నిర్వహించుకోవాలమ్మా. మరి అలా నిర్వహించుకుంటే ఏమవుతుంది? ఆ యొక్క కళ్యాణం నిర్వహిస్తే ఏమవుతుందమ్మా? పుణ్యం వస్తుందా, పాపం వస్తుందా? పుణ్యం వస్తుందా, పాపం వస్తుందా, పుణ్యం వస్తుందా? ఎవరో పాపం వస్తుందని చెప్పారు, ఎవరమ్మా? పుణ్యమే వస్తుంది. మరి పుణ్యం వస్తే ఎక్కడికి వెళ్తామో మనం అందరూ కూడాను? నెల్లూరు కా నెల్లూరు చెప్తున్నారేంటమ్మా? నెల్లూరు కాదమ్మా, పుణ్యం వస్తే నెల్లూరుకి వెళ్ళరు, స్వర్గానికి వెళ్తారు. ఏమిటమ్మా? మరి స్వర్గానికి వెళ్తేను మనం అక్కడ కూడా మన ఇంకొకసారి స్వామి యొక్క సేవ కైంకర్యం అక్కడ చేసుకుంటాం, భూలోకం కాకుండా వైకుంఠంలో చేసుకుంటాం. మరి అంతటి పుణ్యఫలం మనకు లభించాలంటే ఏం చేసుకోవాలి? అరుస్తూ కళ్యాణం చేసుకోవాలి. ఏమిటమ్మా? ఎవరి పాటికి అరుస్తూ కళ్యాణం చేసుకోవాలా?
కాదు, నిశ్శబ్దంగా చేసుకోవాలి.
ఏమిటమ్మా? నిశ్శబ్దంగా భక్తి శ్రద్ధలతో ఏకాగ్రతతో నిర్వహించుకోవాలి. ఏమిటమ్మా? మనం అందరూ కూడా అలా ఆశిస్తూ స్వామి అనుగ్రహం చేత ఈ కళ్యాణం నిర్విఘ్నంగా పూర్తి చేసుకొని వచ్చే కళ్యాణానికి ఇంతకన్నా వైభవంగా చేసుకోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ. ఇప్పుడే చెప్పానమ్మా, జై శ్రీమన్నారాయణ అంటే ఏం చెప్పాలి? జై శ్రీమన్నారాయణ, లక్ష్మీరమణ గోవింద, సియావర రామచంద్ర భగవానుకి. ఓం నమః సదసే నమః సదసస్పదయే నమః సఖీనాం పురోగానాం చక్షుషే నమో దివే నమః పృథివ్యై సప్రదసభాం మే గోపాయ ఏతసభ్యా సభాసదః తానింద్రియావదః కురు సర్వమాయుర్వాసదాం సర్వేభ్యో శ్రీ వైష్ణవేభ్యో మహాభాగవత భక్తజనేభ్యో నమః. ఇది నమస్కారం కుర్యాత్. పుష్పాక్షరాం సమర్పయామి. అందరూ కూడా చక్కగా రెండు చేతులా జోడించండి. స్వామి అమ్మవార్లను చూసి నమస్కారం చేసుకోండి అమ్మా. ఇది నమస్కారం కుర్యాత్. ఓం అశేషే హే వరషద భగవత్పాదమూలే మయా సమర్పితా ఇమాం సువర్ణీం దక్షిణాం యత్కించదభిలోక్త దక్షిణామివ స్వీకృత్య
అత్రోపవిష్టానాం ఏతేషాం భగవద్భాగవతాచార్యాణాం సన్నిధౌ విజ్ఞాపనం మయా క్రియతే క్రియమాణం విజ్ఞాపనం అవధానేన శ్రూయతాం.
అస్య శ్రీర్భగవతో దేవదేవోత్తమస్య
దేవతా సార్వభౌమస్య
అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య
ఆశ్రిత పరిపాలకస్య
హేయ ప్రత్యనీక కళ్యాణ గుణగణైకదానస్య
కారుణ్య సౌశీల్య వాత్సల్య ఔదార్య ఐశ్వర్య సౌందర్య
మహోదదే
జగద్గురుంబినః
సంరక్షణార్థో
లీలయావతీర్ణస్య
పునః సంకల్పిత శ్రీ సీతా లక్ష్మణ హనుమత్ సమేత శ్రీ కోదండ రామస్వామి చంద్ర పరబ్రహ్మణే నమః. రామచంద్ర స్వామి పరబ్రహ్మణే నమః. దివ్య వార్షిక కళ్యాణ మహోత్సవాంగం స్వామినః నిర్విఘ్న సిద్ధ్యర్థేన చ భూయాశ్రుతి భవంతో మహాంతో అనుగృహ్ణంతు యోగా సిద్ధిరస్వితి అనుగృహ్ణంతు భవంతః.
అస్తు యోగ్యతా సిద్ధిరస్తు.
మమ
వర్చో విహవే స్వస్తు వయం వేంధన
తనువంతు సేమా
మహ్యం నాంతాం ప్రతిసహస్రస్వయాధ్యక్షేణ పృతనాజయేవ
మమ దేవా
విహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః మమాం దైక్షణో భవస్తు మహ్యం వాతః పవతాం కామే అస్మిన్
దేవీం వాచమదనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి.
కాయామంత్రే సమార్ధం దుహానారే దుర్వాగస్మాత్ అయం ముహూర్త శుభముహూర్తో హస్తు
ఉపతిష్ఠితయతు ప్రతిష్ఠితమస్తు. గట్టి మేళం గట్టి మేళం. అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు.
ప్రతిష్ఠితమస్తు.
ఆపేసేయండి, మేళం ఆపేసేయండి, బాజా అయ్యా ఆపేసేయండి. మీరు సిద్ధంగా ఉండాలి, ఎప్పుడు గట్టి మేళ పడినా సిద్ధంగా ఉండాలి ఆయన. ఓం బ్రహ్మాదీనాం గురుం పూర్వమిందిరా గృహమేధినో
పాంతరాత్ర ప్రవక్తారం వందే నారాయణం ప్రభు.
విశ్వక్సేనం తదాదారుక్షం భరద్వాజంగమంగళో
వశిష్ఠాది మునీన్ వందే పాంతరాత్ర ప్రవర్తకా.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
సద్వరద వక్త్రాఢ్య పారిషద్ధ్యాపరస్యదో
విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం నమాశ్రయే.
తదేవ లగ్నం సుదినం తదైవ తారాబలం చంద్రబలం తదైవ
విద్యాబలం దైవబలం తదైవ లక్ష్మీపదే తే హ్రీం స్మరామి.
యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః
తత్ర శ్రీర్విజయో భూతిః ధ్రువానీతిర్మతిర్మమ.
సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే
పురుషస్తమజం నిత్యం వ్రజామి శరణం హరిం.
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాపమంగళో
తేషాం హృదిస్థో భగవాన్ మంగళాయతనో హరిః.
రామస్తేషాం జయస్తే
येषामिन्दीवरस्यामो హృదయస్థో జనార్దనః.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదా
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఓం శ్రీ సీతారామాభ్యాం నమః.
శ్రీ ప్రసన్న లక్ష్మీ వెంకటేశ్వర స్వామి పరబ్రహ్మణే నమః.
యాదగిరి లక్ష్మీనారసింహ పరబ్రహ్మణే నమః.
సర్వేభ్యః శ్రీ వైష్ణవేభ్యో నమః.
ఇది నమస్కారం కుర్యాత్.
ఓం స్వామినః యజమానస్య ఆచమ్యాం యజమానస్య ఆచమ్యాం.
ఓం అస్వం ప్రశ్యాల్య. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. పునః హస్తం ప్రక్షాళ్యాం. ఓం
ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. పునః హస్తం ప్రక్షాళ్యాం. హస్తోద ప్రక్షాళ్యా. ఓం అచ్యుతాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం గోవిందాయ నమః.
తాగేసాను నేను, మీరు కూడా చేయగలుగుతున్నాను. మీరు కూడా
ఓం హస్తోద ప్రక్షాళ్యా. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం పునః హస్తం ప్రక్షాళ్యాం. ఓం హస్తోద ప్రక్షాళ్య. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. పునః హస్తం ప్రక్షాళ్యాం.
చేయగలుగుకోండమ్మా.
ఓం అస్తురాయ నమః. ఓం అనంత
మీరు పుష్పాలు తీసుకోండి ఆయన.
ఓం అస్తు ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. పునః హస్తం ప్రక్షాళ్యాం. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. పునః హస్తం ప్రక్షాళ్యాం.
పుష్పాలు తీసుకోండి మీరు కూడా. రాము గారు మీ ఇద్దరు తీసుకోండి. మీరు మీరు పుష్పాలు తీసుకోండి. వారికి పుష్పాలు అందజేయండి ఆయన. అట్లాగే రాము గారు వారికి ఇచ్చేసండి, వారికి ఇచ్చేసండి ఆయన. అట్లాగే.
మా ఇందాకనే చెప్పుకున్నాం మనమందరూ కూడా ఏ ఏ విధంగా కళ్యాణం చేసుకోవాలమ్మా, చాలా నిశ్శబ్దంగా ఏకాగ్రతతో భక్తి శ్రద్ధలతో చేసుకోవాలని చెప్పుకున్నాం. ఏమిటమ్మా మీరు ఇక్కడ అరుస్తూ ఉంటే కళ్యాణం ఏం జరుగుతుందని మళ్ళీ చూడలేరమ్మా. ఇంకో గంట రెండు గంటల తర్వాత ఇక్కడ మీరు చూడాలనుకున్న కళ్యాణం ఉండదు. ఇంకో రెండు గంటల తర్వాత ఇక్కడ మీరు కళ్యాణం చూడాలి మేము ఉంటామన్నా కూడా మీరు ఉండరు, కళ్యాణం చేయరు. కనుక అందరూ కూడా గమనించుకోండి, నిశ్శబ్దంగా ఉండి చూడండి. ఏమిటమ్మా అందరూ కూడా చెప్పాలి, లక్ష్మీరమణ గోవింద, గోవింద. అలా మీరు అరుస్తూ ఉన్నారనుకోండి, ఇంత ఖర్చు చేసినా వేస్ట్ అవ్వము. అందరూ కూడా కళ్యాణం ఎంత ఖర్చు చేసి ఇంత భారీ బడ్జెట్ గా చేసుకున్నట్టు కూడా మనం వేస్ట్ అవుతుంది కళ్యాణం చూసి. మనం అందరూ కూడా గమనించుకోండి. పోయిన సంవత్సరం చాలా అద్భుతంగా వైష్ణవ సాంప్రదాయంలో పాంచరాత్రాగం చేస్తా చెప్పిన రీతిలో జరుగుతుందమ్మా. దయచేసి గమనించుకోండి అందరూ కూడా. లక్ష్మీరమణ గోవింద గోవింద. రాముల వారి కళ్యాణం ఎలా జరిపించాలో అన్నట్టుగా శాస్త్రం ఎలా చెప్పిందో ఆ విధంగానే మనం జరిపిస్తాం తల్లి. అందరూ కూడా గమనించుకోండి. యొక్క కళ్యాణంలో ఏం జరుగుతుంది అనేటువంటి గమ విషయాన్ని కూడా మీరు అందరూ గమనించుకోవాలి. అసలు ఎందుకు చేస్తున్నారు ఇది, అసలు ఏం చేస్తున్నారు కదా స్వాములు, అసలు కళ్యాణం చేయాల్సింది ఇదేనా అన్నట్టుగా మనం గమనించుకోవాలమ్మా. వచ్చే సంవత్సరం మీరు మాకు చెప్పాలి, స్వామి పోయిన సంవత్సరం చెప్పారు కదా, ఈ సంవత్సరం ఇలా చేయలేదని మీరు నాకు చెప్పాలి. ఆ విధంగా మీరు గమనించుకోవాలమ్మా దయచేసి. జై శ్రీరామ్. సియావర రామచంద్ర భగవానుకి. ఓం శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య, గోత్రం చెప్పండి ఆయన. సిద్ధుల గోత్రోద్భవస్య రామో నామధేయస్య భారతీ నామధేయస్య సహ కుటుంబానాం. ఇద్దరు పేరు చాలు. లేదు సుశిష్ట గోత్రోద్భవస్య గోపాల నామధేయస్య సుబ్బమ్మ నామధేయస్య సహ కుటుంబానాం. రాము గారు మీరు చెప్పండి. విలుకాయ గోత్రోద్భవస్య రామో నామధేయస్య సంగీత నామధేయస్య సహ కుటుంబానాం. మేడపాటి గోత్రోద్భవస్య పోలయ్య నామధేయస్య నవనీతానాం దేహ సహ కుటుంబానాం. కావడి గోత్రోద్భవస్య రమేష్ నామధేయస్య పార్వతీనామధేయ సహ కుటుంబానాం. కూర్చున్న భక్తులందరూ కూడాను మీ గోత్రనామాన్ని మీ యొక్క పేర్లను తలుచుకొని నమస్కారం చేసుకున్నామా. కూర్చున్నటువంటి భక్తులందరూ కూడాను మీ గోత్రనామాన్ని మీ యొక్క పేర్లను తలుచుకొని నమస్కారం చేసుకోండి అందరూ కూడాను. చెప్పేటువంటి వాటి వాక్యాన్ని పలకలం అందరూ కూడాను. మైక్ తీసుకోకండి స్వామి. మా అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండి చెప్పేటటువంటి మంత్రాన్ని పలకలం అందరూ కూడాను. మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్యత సిద్ధ్యర్థం యోగ్యత సిద్ధ్యర్థం అభి ఇష్ట కామ్యార్థ సిద్ధ్యర్థం మమ గృహే అష్టలక్ష్మి స్థిర నివాస సిద్ధ్యర్థం శ్రీ సీత లక్ష్మణ హనుమత సమేత శ్రీ కోదండ రామచంద్ర స్వామి పరబ్రహ్మణే బ్రహ్మణే నమః.
మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్యత సిద్ధ్యర్థం యోగ్యత సిద్ధ్యర్థం అభి ఇష్ట కామ్యార్థ సిద్ధ్యర్థం మమ గృహే అష్టలక్ష్మి స్థిర నివాస సిద్ధ్యర్థం శ్రీ సీత లక్ష్మణ హనుమత్ సమేత శ్రీ కోదండ రామచంద్ర స్వామి పరబ్రహ్మణే నమః.
దివ్య అనుగ్రహ కృప కటాక్ష సిద్ధ్యర్థం శ్రీ సీత రామచంద్ర స్వామినే దివ్య వార్షిక తిరుహు కళ్యాణ మహోత్సవం కైంకర్యం అహం కరిష్యే.
అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధ్యర్థం శ్రీ సీత రామచంద్ర స్వామినే దివ్య వార్షిక తిరుహు కళ్యాణ మహోత్సవం కైంకర్యం అహం కరిష్యే.
చెప్పేసి అందరూ కూడా రెండు చేతుల జోడించి ఆ జోడించిన చేతులను పైకి వేసి పైకి ఎత్తి నమస్కారం చేసుకున్నాము.
గోవింద
శ్రీరమణ గోవింద
గోవింద
రామచంద్ర భగవానుకి, శ్రీరామ రామచంద్ర భగవానుకి.
జై.
ఆ వచ్చినటువంటి పుష్పాలు ఇక్కడ వేసి నమస్కారం చేసుకున్నాం. అక్కడి నుంచే వేసేయండి స్వామి పైన, అక్కడి నుంచే వేసేసేయండి. ఓం భగవతో బలేన భగవతో వీర్యేణ భగవతస్తేజసా భగవతః కర్మ కరిష్యామి.
భగవతః కర్మణ భగవతః కర్మ కరిష్యామి.
ఓం యతః విశ్వక్సేనారాధన కైంకర్యమహం కరిష్యే. ఓం సమిజీనాన్యవేత్ పరిడో వదంతి
విశ్వక్సేనాన్నయంతి యోస్మాన్ వేస్తి యంజ వయం విష్మః.
విశ్వక్సేనావిమృషిరాహవే. ఓం తత్పురుషాయ విద్మహే వేత్రహస్తాయ ధీమహి
తన్నశాంతః ప్రచోదయాత్.
ఓం విశ్వక్సేనమావాహయామి.
ఓం భువః విశ్వక్సేనమావాహయామి.
ఓం భువః విశ్వక్సేనమావాహయామి.
ఓం భూర్భువస్వః శ్రీ విశ్వక్సేనమావాహయామి.
ఆవాహ దేవతా పరబ్రహ్మణే నమః. ప్రణామ స్వాగత ప్రతిమ సన్నిధి సన్నిరోధ సాముఖ్యముద్రాం దర్శయేద్. హృదయాయ నమః. శిరసే స్వాహ. శిఖాయే ఔషడ్ కవచాయ హుం నేత్రాభ్యామౌషడ్ అస్త్రాయ వట. ప్రత్యేక శ్రీ విశ్వక్సేన ముద్రాం దర్శయేద్. ఓం సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. పాదారవిందయోః పాద్యం సమర్పయామి. ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. స్వామినః సర్వోపచార పూజాం సమర్పయామి. సియావర రామచంద్ర భగవానుకి అందరూ చెప్పాలమ్మ గోవింద, లక్ష్మీరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, కోటి కాసులవాడ గోవింద గోవింద. తెలుసుకుందాము అంటే ఒక్కసారిగా గట్టిగా చెప్తారమ్మా జై శ్రీరామ్ అని చెప్పేసి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఒక చక్కటి విషయాన్ని మరి మనకు తెలియజేస్తున్నాము. కనుక అందరూ కూడా నిశ్శబ్దంగా ఉంటే మీకు అందరికీ తెలియజేస్తానమ్మా. మా దయచేసి ఇటు పక్క అంతా కూడా నిశ్శబ్దంగా ఉంటే మీకు అందరికీ తెలియజేస్తాను. రోజు ఎవరు చెప్పారమ్మా ఇలాంటి విషయాలు, కావున గమనించుకోండి మీ అందరూ కూడాను. అమ్మా మరి రోజు చెప్పుకోవడం ఇలాంటి విషయాలు మనం అందరూ కూడా బాగా గమనించుకోవాలి. చెప్దామన్నా నేను ఉండను, తెలుసుకోవాలన్నా కూడా మీరు ఉండరు. రోజు ఏమో ఉంటారా? రోజు ఇక్కడ ఉండరు. ఎవరి పనులు వాళ్ళు బిజీగా అవుతారు. ఏమంటే మరి తెలుసుకోవాల్సిన అవకాశం ఉన్నప్పుడు మాత్రమే తెలుసుకోవాలి మనం అందరూ కూడా. కానీ గమనించుకొని ఒక చక్కటి విషయాన్ని మీకు తెలియజేస్తాను, అందరూ కూడా గమనించుకోండి. జై శ్రీరామ్. మరి సాధారణంగా మనం గుళ్ళోకి వెళ్తూ ఉంటామమ్మా, మా అందరూ కూడా వెళ్తూ ఉంటారమ్మా గుళ్ళోకి. మా అందుకనే నిశ్శబ్దంగా ఉండాలి ఉండాలని చెప్పేసి మా మీరందరూ కూడా నిశ్శబ్దంగా ఉంటే మీకు చక్కటి విషయాన్ని తెలియజేస్తాను తల్లి. అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాలి. జై శ్రీరామ్. సియావర రామచంద్ర భగవానుకి. మా సాధారణంగా మనం దేవస్థానానికి వెళ్తూ ఉంటామమ్మా, అందరము వెళ్తూ ఉంటామమ్మా, వెళ్తూ ఉంటాము. ఇప్పుడు సాధారణంగా వెళ్తూ ఉన్నప్పుడు ప్రసాదాలు అయితే తీసుకెళ్తారు. ఏమిటమ్మా, ఇంట్లో నుంచి పొంగల్ కానీ పెరుగన్నం కానివ్వండి, ఇలాంటివి చాలా అనేక రకాలుగా తీసుకెళ్తూ ఉంటారు గుళ్ళల్లోకి. ఏమిటమ్మా తీసుకెళ్తాం కదా. ఇప్పుడు తీసుకెళ్తున్న సమయంలో వాటిని ఏమంటామమ్మా, ఇంట్లో నుంచి వెళ్ళగానే ప్రసాదము అంటే మన ప్రసాదం అనుకోమప్పుడే పెరుగన్నము అని చెప్పేసి చెప్తాం. ఏమ్మా, మన ఇంట్లో నుంచి తీసుకెళ్తున్నప్పుడు ఏమిటయ్యా అంటే పెరుగన్నము, పొంగలి లేదా పప్పు పొంగలి లేదా బెల్లం పొంగలి అని చెప్పేసి చెప్తా ఉంటారు. మరి గుళ్ళోకి వెళ్తున్న సమయంలో గుళ్ళోకి అడుగు పెట్టగానే ఏమంటారమ్మా, నైవేద్యము అని అంటారు. అంటే ఇది నైవేద్యానికి దేవుడికి సిద్ధంగా ఉండి తినడానికి అని చెప్పేసి అని అంటారు, నైవేద్యంగా అని అంటారు. మరి గుళ్ళోకి వెళ్ళి ఇక బ్రాహ్మడికి ఆ స్వామికి ఇచ్చి ఆ యొక్క స్వామి నైవేద్యం పెట్టగానే ఏమంటారమ్మా, దాన్ని ప్రసాదం. వెరీ గుడ్, ఎవరు చెప్పారమ్మా ప్రసాదం అని? ప్రసాదము అని అంటారు. మరి మీరు ఇన్ని రకాలు కదా మీరు తెచ్చింది ఒకటే ఏమిటమ్మా, పెరుగన్నం. ఉదాహరణకు పెరుగన్నం అనుకోండి, ఇంట్లో ఉండగానే పెరుగన్నము, గుళ్ళోకి రాగానే నైవేద్యము. మరి గుళ్ళో స్వామి నైవేద్యం చేసినటువంటి దాన్ని ప్రసాదము అని అంటాము. మరి ఒక్క ఒక్క ఒక పదార్థానికి ఇన్ని పేర్లు ఎందుకమ్మా? ఒక పదార్థానికి ఇన్ని పేర్లు ఎందుకు అని అంటేను, భగవంతుడికి భక్తుడికి అనుసంధానంగా ఉండేవాడు ఎవరమ్మా? అంబికా దర్బార్ బతియా. ఎవరమ్మా భగవంతుడికి భక్తుడికి అనుసంధానం ఏంటి అంటే మనకు మధ్యవర్తిగా ఉండే వ్యక్తి బ్రాహ్మణుడు. బ్రాహ్మ నిజమేనమ్మా బ్రాహ్మణుడు. మరి అలాంటి బ్రాహ్మణుడి చేత అలాంటి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టగానే ప్రసాదము అని చెప్పేసి చెప్పుకున్నాము. మరి ఇంతటి విశిష్టమైన బ్రాహ్మణుడి చేత ఈ యొక్క కార్యక్రమం చేయించుకున్నట్టు మనం ఎంతో అదృష్టం తల్లి, గమనించుకోండి. అదే విధంగా ఇంకా కార్యక్రమంలో ఈ కళ్యాణ మహోత్సవంలో ఇంకా అనేక రకాలుగా మనం అందరం కూడా తెలుసుకున్నాము. ఈ మధ్య వాస్తవ సంఘటన ఒక జరిగింది, వాస్తవంగా జరిగింది. ఇది రాజంపేట తెలుసా ఎవరికైనా? కడప జిల్లా, ఇప్పుడు అన్నమయ్య జిల్లా అనుకోండి, రాజంపేట. అక్కడ వాస్తవంగా నేను గృహప్రవేశానికి వెళ్ళాను. అక్కడ గృహప్రవేశం ఆ యజమానులు ఏం చేశారు అంటే, సాధారణంగా మనం వచ్చిన ముత్తైదులకు ఏం చేస్తాము, వస్త్రాలు పెడతాం, చీరనో రవికనో ఏదో ఒకటి పెడతాం. ఏమ్మా నిజమేనా? ముత్తైదులకు ఏదో మనకు తోచిన విధంగా పెడతాము. మరి ఆమె చీర పెట్టకుండా ఏం పెడుతుంది అంటే ఆమె నైటీలు పెడుతుందమ్మా.
బాగా బాగా అయింది. ఆశ్చర్యపోయినాము, నైటీలు ఎందుకు పెడుతున్నారు, ఇదేంటమ్మా ఇదేంటి నైటీలు పెడుతున్నారు ఏంటమ్మా అని నాకు అర్థం కాలేదు కాసేపటి వరకు. సో ఆమె అంటుంది, స్వామి ఇప్పుడు ఇదే ట్రెండ్ స్వామి అని అంటుంది. అదేం స్వా అదేంట ఈ ట్రెండ్ ఏంది, పెట్టాల్సింది పెట్టక నైటీలు పెట్టడం ఏమో నాకు అర్థం కావట్లేదు అంటే ఆమె అంటుందమ్మా, స్వామి పదివేలు చీరలు పెట్టినా సరే వాళ్ళు కట్టట్లేదు స్వామి, నైటీలు పెడితే ఖచ్చితంగా వేసుకుంటున్నారు స్వామి అన్నట్టుగా అయితే అంటే హాస్యాస్పదంగా చెప్పింది నాకు. ఇది విన్న నేను చాలా నవ్వుకున్నానమ్మా, ఇదేంటిది కొత్తగా ఉంది అని చెప్పేసి. అయితే దీనివల్ల మనం ఏం తెలుసుకోవాలి అంటేను, చేయాల్సింది మాత్రమే చేసుకోవాలి. మనం శాస్త్రంగా ఏం చెప్పిందో ఆ విధంగా చేసుకోవాలి. మనం కొత్తగా ట్రెండ్ ట్రెండ్ సెట్ చేస్తాం, ట్రెండ్ ఫాలో అవుతాం అనుకున్నా మనం ఆ విధంగా మనం చేసుకోకూడదమ్మా. శాస్త్రం ఏ విధంగా చెప్పిందో ఆ విధంగా మాత్రమే చేసుకోవాలి. దయచేసి గమనించుకోండమ్మా. మీరు కూడాను ఏమిటో మీ అందరూ కూడాను కేవలం శాస్త్రం ఏ విధంగా చెప్పిందో, పెద్దలు చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఆ విధంగానే ఆలోచించి ఆ విధంగానే వెళ్ళండి అమ్మా. దయచేసి ఈ ట్రెండ్ అని చెప్పేసి కొత్త కొత్తగా ఆలోచించుకోండి. మీ అందరూ కూడా ఇది బాగా గమనించుకోవాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.